నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనీశ్వరం. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. శని భగవానుడు వక్రమం తొలగి కుంభరాశిలో సక్రమ మార్గములో ముందుకి పయనిస్తున్నాడు. 2024 నవంబర్ నెల 15వ తారీఖు శుక్రవారం రోజున మధ్యాహ్నం 2 గంటలకు కుంభరాశిలో శని భగవానుడు వక్రం తొలుగుతున్నాడు. ఈ రకంగా వక్రం తొలగినటువంటి శని ఇదే కుంభరాశిలో 2025 మార్చి 29వ తారీఖు శనివారం రాత్రి 9 గంటల వరకు ప్రయాణం చేస్తాడు. ఆ తర్వాత ఆయన కుంభరాశిని వదిలిపెట్టి మీనరాశిలోనికి ప్రవేశిస్తాడు. మరి వక్రం తొలగినటువంటి శని భగవానుడు సక్రమ మార్గంలో ఈ కుంభరాశిలో 4.5 నెలల పాటు ఆయన ప్రయాణం చేస్తున్నాడు కనుక 2024 నవంబర్ 15 నుండి 2025 మార్చి 29 వరకు ఈ 4 నెలల కాలంలో కుంభరాశిలో సక్రమ మార్గంలో శని పయనించేటువంటి రోజులలో 12 రాసుల వారికి శని ఇచ్చేటువంటి యోగములు కానీ ప్రతికూల ఫలితాలు ఎలా ఉంటాయి అన్న విషయాన్ని ఇప్పుడు మీకు నేను చెప్పబోతున్నాను. ఈ 2024 నవంబర్ నెల 15వ తారీఖు నుండి 2025 మార్చి 29వ తారీఖు వరకు గల ఈ 4.5 నెలల కాలంలో ఈ కుంభరాశిలో శని భగవానుడు వక్రం తొలగి సక్రంగా ప్రయాణం చేసేటువంటి ఈ 4.5 నెలల కాలంలో సింహరాశి వారికి శని యోగం వల్ల, శని యొక్క ప్రభావం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయి, ఆ ఫలితాలు అనుకూలంగా ఉన్నాయా ప్రతికూలంగా ఉన్నాయా అన్న విషయాన్ని ఇప్పుడు మీరు తెలుసుకోవచ్చు. సింహరాశి వారికి షష్టమ సప్తమాధిపతి అయినటువంటి శని భగవానుడు ఇప్పుడు సప్తమ భావమైనటువంటి కుంభరాశిలో ఆయన వక్రం తొలగి సక్రంగా ప్రయాణం చేస్తున్నాడు. ఈ రకంగా షష్టమ సప్తమాధిపతి అయినటువంటి శని భగవానుడు షష్టమ భావాన్ని వదిలిపెట్టి, అనగా షష్టమ భావం పైన తన దృష్టిని వదిలిపెట్టి సప్తమ భావంలో ఆయన ప్రయాణం చేయడం వల్ల ముఖ్యంగా ఈ సింహరాశి వారికి 50% శని యోగ ఫలితాలు, 50% ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. అనగా సింహరాశి వారికి కుంభరాశిలో శని ప్రయాణం మిశ్రమ ఫలితాలు ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ముఖ్యంగా పోటీ ప్రపంచంలో కాస్త నిదానంగా వీరు కార్యరూపం దాలుస్తారు. అనగా కాస్త నిదానంగా అనుకున్నటువంటి ఫలితాలను ఆచరణ సాధ్యం చేసుకోగలుగుతారు. అలాగే అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. అయినప్పటికీ వాటి ఛాయలు వీళ్ళని వెంటాడేటువంటి వాతావరణం కనిపిస్తుంది. జీవిత భాగస్వామితో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అనగా కొంతకాలం వారితో అనుకూలత, కొంతకాలం వారితో ప్రతికూల పరిస్థితులు కనిపిస్తాయి. అలాగే వ్యాపార భాగస్వాములతో కూడా ఈ సింహరాశి వారు ప్రశాంతంగా ముందుకు వెళ్ళేటువంటి వాతావరణంతో పాటు అశాంతిని కలిగించేటువంటి కొన్ని సంఘటనలు కూడా వీరు ఎదుర్కోవాల్సిన పరిస్థితి కనిపిస్తుంది.
ఇక ఏదైనా ప్రభుత్వపరమైనటువంటి రావాల్సినటువంటి ఆదాయం వీరికి సమయానికి చేతికి రావడం, తద్వారా వారు ఆ సమస్యల నుంచి బయటపడడానికి అవకాశం కనిపిస్తుంది. జన సంబంధాలు కూడా వీరికి అనుకూలంగా కొంతమంది ఉంటారు, ప్రతికూలంగా కొంతమంది ఉంటారు. కొంతమందితో వీరి మాటకు విలువ పెరుగుతుంది, కొంతమందికి వీరి మాట కాస్త ఇబ్బందిని కలిగించి అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ రకంగా మిశ్రమ ఫలితాలను ఈ simha rasi వారు శని భగవానుడు సప్తమ భావములో కుంభరాశిలో ప్రయాణం చేయడం వల్ల ఈ simha rasi వారు ఈ 4 నెలల కాలంలో ఇటువంటి సమస్యలను ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. కనుక ప్రతిరోజు శనివారం రోజున వీరు లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారిని సందర్శించుకొని అక్కడ అందుబాటులో ఉన్నటువంటి అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించడం, లేకపోతే గోశాలలకు వెళ్ళి ఆవులకు ఆహార పానీయాలు అందించడం, వయోవృద్ధులకు ఆహార పానీయాలు కానీ వైద్య సహాయం కానీ చేయడం, ఇటువంటి కార్యక్రమాలు చేయడం వల్ల ఈ simha rasi వారు మరింతగా మంచి ఫలితాలను శని యోగం వల్ల పొందడానికి అవకాశం ఉంటుంది. శని భగవానుడు కుంభరాశిలో వక్రం తొలగి సక్రంగా ప్రయాణం చేసేటువంటి ఈ 4.5 నెలల కాలంలో, అనగా నవంబర్ 15 నుంచి 2024 నవంబర్ 15 నుంచి 2025 మార్చి 29 వరకు గల ఈ 4 నెలల కాలంలో వృషభ రాశి వారికి ఎటువంటి ఫలితాలు లేకపోతే ప్రతికూల ఫలితాలు ఏమున్నాయా అన్న విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ వృషభ రాశి వారికి శని భగవానుడు కుంభరాశిలో ప్రయాణం చేయడం వల్ల అది ఈ శని భగవానుడికి అనగా వృషభ రాశి వారికి భాగ్య దశమాది కావడం వల్ల ఇప్పుడు దశమ భావమైనటువంటి భాగ్యరాశిలో ఇప్పుడు దశమ భావమైనటువంటి కుంభరాశిలో శని ప్రయాణం చేయడం వల్ల అది దశమ భావం కావడం వల్ల ఈ వృషభ రాశి వారికి 50% మాత్రమే శని యోగాలు అనగా శని వల్ల వచ్చేటువంటి లాభాలు అనుకూలతలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా భాగ్య దశమాధిపతి అయినటువంటి ఈ శని భగవానుడు దశమ భావంలో కుంభరాశిలో ప్రయాణిస్తున్నాడు కనుక వీరికి ప్రతికూల ఫలితాలు 50%, అనుకూల ఫలితాలు 50% అనగా మిశ్రమ ఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది వృషభ రాశి వారికి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ముఖ్యంగా పని భారము, శ్రమ, అధిక ఒత్తిడి ఇది అధికం కావడానికి అవకాశం ఉంటుంది. అలాగే వృత్తి ఉద్యోగపరమైనటువంటి ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. ఆ ప్రయాణాల్లో చిన్న చిన్న ఆటంకాలు కానీ లేకపోతే కాస్త ఇబ్బందులు వచ్చినప్పటికీ వాటిని అడ్డంకులను తొలగించుకుని వీరు అనుకున్నటువంటి కార్యక్రమాన్ని మాత్రం అంతిమంగా పూర్తి చేస్తారు. ఆ పూర్తి చేయడానికి ఎక్కువ శ్రమ పడాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాగే వ్యవసాయ రంగంలో పనిచేసే వారికి ఆ ప్రతికూల వాతావరణం అనగా కాలాల్లో వచ్చేటువంటి మార్పుల వల్ల కానీ, లేకపోతే అతి వర్షాల వల్ల కానీ, లేకపోతే వర్షం లేకపోవడం వల్ల కానీ, ఇతరత్ర ఆ పంటలకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఆటంకాల వల్ల కానీ వీరు ఎక్కువ శ్రమపడి తక్కువ ఫలితాన్ని పొందేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అనగా వ్యవసాయ రంగంలో పనిచేసేటువంటి రైతులకు కానీ, వ్యవసాయ కార్మికులకు కానీ, వ్యవసాయ కూలీలకు కానీ 50% మాత్రమే శని యోగం ఉంది అని చెప్పుకోవచ్చు.
ఇక కార్మిక, కర్షక, శ్రామిక జీవులందరికీ కూడా 50% సుఫలితాలు ఉంటుంది. వీరందరికీ కూడా శ్రమ అధికంగా ఉంటుంది. ఆ కష్టానికి తగిన ఫలితం మాత్రము వీరు అనుకున్నంతగా కాకుండా 50% మాత్రమే రావడానికి అవకాశం ఉంటుంది. ఇక పనివారితో కాస్త ఇబ్బందులు వచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. అనగా మనం పనిచేసేటువంటి కార్యాలయాల్లో కానీ లేకపోతే కుటుంబంలో కానీ మన కింద పనిచేసేటువంటి పనివారి వల్ల ఆ పనివారు సక్రమంగా సమయానికి రాకపోవడం, లేకపోతే వారు ఎక్కువగా సెలవులు తీసుకోవడం, ఆ రకంగా మనల్ని ఇబ్బంది పెట్టడం, లేకపోతే పని సక్రమంగా నిర్వహించకపోవడం వల్ల మనల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు, ఈ విధంగా పనివారితోటి 50% మాత్రమే వారికి అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. మరి ఈ పూజలు దీక్షలు చేసేవారు కూడా వారు అనుకున్నటువంటి కార్యక్రమాలు సక్రమంగా చేయకుండా కాస్త ఇబ్బందులను ఎదుర్కోవడం, లేకపోతే అనారోగ్య సూచనలు, తద్వారా వీరు అతి కష్టం మీద వారు అనుకున్నటువంటి దీక్షలు కానీ తీర్థయాత్రలు కానీ దైవ దర్శనాలు కానీ కష్టం మీద పూర్తి చేసుకున్నటువంటి వాతావరణం కనిపిస్తుంది. మరి ఈ రకంగా వృషభ రాశి వారికి దశమ భావంలో కుంభరాశిలో శని ప్రయాణం చేయడం వల్ల 50% మాత్రమే సుఫలితాలు, 50% మాత్రమే ప్రతికూల ఫలితాలు ఉన్నాయి కనుక తప్పనిసరిగా వీరందరూ కూడా పరమేశ్వరునికి పూజలు నిర్వర్తించడం, అలాగే ఆంజనేయ స్వామిని శనివారం రోజు దర్శించుకోవడం, సుందరకాండ పారాయణం చేయడం, ఆంజనేయ స్వామికి తమలపాకులు పూజ లాంటిది నిర్వర్తించడం, లేకపోతే పరమేశ్వరుని యొక్క శివలింగానికి పాలాభిషేకం నిర్వర్తించడం, ఇలాంటి పనులన్నీ చేయడం వల్ల మరింతగా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది.